మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఎత్తి వచ్చిన సైడ్ కొట్టు. అయిపోయింది. ఓకే.
ఓకే, కొట్టండి క్లాస్ కొట్టడు కొట్టడు.
నేషనల్ పోటీకి ఎంపికైన విద్యార్థినికి సత్కరించి ప్రోత్సాహక నగదు బహుమతిని అందించిన ఆత్మకూరు ఆర్డీఓ బి పావని. School games of federation ద్వారా నిర్వహించిన రాష్ట్ర స్థాయి కుస్తీ పోటీల్లో రాణించి జాతీయ పోటీలకు ఎంపికైన బట్టేపాడు గ్రామ హైస్కూలుకి చెందిన పదో తరగతి విద్యార్థిని ఏ అర్చన్ను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపి తాను సొంతంగా ఐదు వేల రూపాయల నగదును అందించిన ఆత్మకూరు ఆర్డీఓ. తిరుపతిలో సోమవారం జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో గెలుపొంది జనవరిలో ఢిల్లీలో జరిగే జాతీయ స్థాయి కుస్తీ పోటీలకు ఎంపికైన విషయం పత్రికల ద్వారా తెలుసుకున్న ఆర్డీఓ ఈరోజు పాఠశాల సిబ్బందికి సమాచారం అందించి అర్చన్ను తన వద్దకు పిలిపించి ప్రత్యేకంగా అభినందిస్తూ శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అర్చన కుటుంబ పరిస్థితులు తెలుసుకుని ఐదు వేల రూపాయల నగదును అందించారు. అలాగే వీరి వెంట వచ్చిన కుటుంబ సభ్యులకు, వ్యాయామ ఉపాధ్యాయునికి కూడా అభినందనలు తెలుపుతూ అర్చన నేషనల్ గేమ్స్ కు వెళ్లి విజయం సాధించాలని వారికి తెలిపారు. అర్చనను అభినందించినందుకు సంతోషంగా ఉందని ఆర్డీఓ గారికి అర్చన మరియు వారి కుటుంబ సభ్యులు, పాఠశాల సిబ్బంది ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది, పాఠశాల సిబ్బంది హాజరయ్యారు.